ధర్మసాగర్ మండలంలోని కేశవనగర్, క్యాతంపల్లి, జానకీపురం, తాటికాయల, రాయగూడెం, కాశగూడెం గ్రామాలలో BRS పార్టీ ఆధ్వర్యంలో ఊరూరికి BRS సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ పథకాలు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి, స్టేషన్ ఘనపూర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ కేసీఆర్ గారి పాలనలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలిచింది. ప్రతి గ్రామంలో రహదారులు, తాగునీటి సదుపాయం, విద్యుత్, పెన్షన్లు, రైతు బంధు, రైతు బీమా, వైద్య సేవలు ఇవన్నీ BRS ప్రభుత్వంలోనే సాధ్యమయ్యాయి. ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో పరిస్థితి ఏమైందో మీరు చూస్తున్నారు. రైతు బంధు కూడా సమయానికి రాదు. ఓట్లు వేయించే సమయంలోనే రైతు బంధు ఇస్తున్నారు. ఇది రైతుల పట్ల మోసం కాదా? రైతు రుణమాఫీ పూర్తి కాలేదు. పొరపాటున రైతు చనిపోతే రైతు కుటుంబానికి అండగా 5 లక్షలు వచ్చేవి. అది ఇప్పుడు కానరాకుండా పోయింది. కేసీఆర్ కిట్ తీసేశారు. కేవలం పేర్లు మారుస్తూ కమిషన్ల కోసం కాలం గడుపుతూ ఉన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కడియం శ్రీహరికి పెద్ద చెంపపెట్టు లాంటిది. నిజంగా ఆయనకు నీతి నిజాయితీ ఉంటే వెంటనే పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో పోటీకి రావాలి. ప్రజలంతా కడియం శ్రీహరి మోసాన్ని అర్థం చేసుకున్నారు. కనీసం ఏ పార్టీలో ఉన్నాడో చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ మోసపూరిత హామీలతోనే ప్రజలను మభ్యపెడుతోంది. గడిచిన 2 సంవత్సరాల్లో ఒక్క అభివృద్ధి పని కూడా చేయలేదు. ఇలాంటి పార్టీకి ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు. రేవంత్ రెడ్డి ఇప్పటికే 50 సార్లు ఢిల్లీకి వెళ్లాడు. అక్కడ ఢిల్లీ పెద్దలకు కప్పం కట్టి వస్తున్నాడు. ప్రజలకు సేవ చేయటానికి కాదు, తన కుర్చీ కాపాడుకోవటానికి మాత్రమే ఆయన పరుగులు పెడుతున్నాడు. BRS ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ రైతు గర్వంగా ఉండేవాడు. ఆ రోజులు మళ్లీ రావాలి అంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో BRS గెలవాలి. అందరూ ఒక్కటిగా కృషి చేయాలి అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక BRS నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ప్రతి మండలంలో మొదటి విడత 6 గ్రామాలు తిరుగుతూ ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు పొద్దునే కేశవనగరం, క్యాతంపల్లి, జానకిపురం, తర్వాత ఇప్పుడు తాటికాయల, తర్వాత రాయగూడెం, కాశగూడెం వరకు ఈరోజు తిరగాలని నిర్ణయించుకోవడం జరిగింది. కార్యక్రమం ఏంటి అంటే ఇవాళ ఏ ఇంట్లో పోయినా కూడా కేసీఆర్ ఇచ్చిన ఫలితాలే కనబడతాయి. ఆ ఇంట్లో ప్రతి ఇంట్లో రైతు ఉంటే రైతు బంధు కింద 11 విడతలుగా 73,000 కోట్ల రూపాయలు. ఆఖరికి కరోనా విలయతాండం చేస్తున్నా కూడా మనకు మాత్రం టింగ్ టింగ్ అని మన ఖాతాల్లో డబ్బులు పడ్డ పరిస్థితి. అది ఆ రైతుకు తండ్రి ఉండి ముసలోడైతే 200 ఉన్న పెన్షన్ 2000 చేయడం జరిగింది. 2000 ఇవాళ కూడా కొడుకులు ఎన్ని లక్షాధికారు ఉన్నా కూడా కొడుకు తండ్రికి 2000 ఇయ్యలేడు. ఏం చేసుకుంటాయో నువ్వు అంటారు మామూలుగా. కానీ ఇవాళ టెన్షన్గా వాళ్ళ ఖాతాలో 2000 పడేటట్టు చేయడం జరిగింది. ఆ రైతుకు బిడ్డ ఉండేది ఉంటే కళ్యాణ లక్ష్మి పేరు మీద 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ ఇంట్లో తాగడానికి నీళ్లు ప్రతి ఇంటికి నల్ల ఇవ్వడం జరిగింది. ఈరోజు మరి ఊరూరికి సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ ఫలాలు అనే కార్యక్రమంలో భాగంగా ఉదయం నుండి ఎంతో గొప్పగా చేసుకోవాలని ఎదురు చూసి ఇప్పుడే ఒక 15-20 నిమిషాల్లో వాన పడడం వల్ల తడుచుకుంటా ఎదురు చూసిన కాశీగూడెం ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి, ఆడవాళ్లకు, మొగళ్లకు, చిన్నారి పిల్లలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకున్నాం. వసలాం లేకం. ఈరోజు కాశీగూడెంకు అన్నిటికంటే పెద్ద వరం ఏంటంటే మన చిన్న గ్రామం అయినా కూడా ఇలా గ్రామ పంచాయతీ కావడం. ఇంత చప్పట్లు కొట్టాలి. గ్రామ పంచాయతీ అయితే ఇక రాబోయే రోజులు ఎప్పుడైనా కూడా మనమే సర్పంచ్ ఉంటాం, మనమే ఉప సర్పంచ్ ఉంటాం, మనమే వార్డు మెంబర్లు ఉంటాం. మన ఊరు తీర్మానం మనం చేసుకుంటే డైరెక్ట్గా హైదరాబాద్ అసెంబ్లీ నుంచి వెళ్ళి డైరెక్ట్గా మనకు పైసలు వస్తాయి. ఇకబరు అడ్డుపడేది ఎక్కడ కూడా ఉండదు. ఇంతకుముందు కలెక్టర్ దగ్గర నుంచి రావాలి అట్లా లేదు. మన కేసీఆర్ గారు డైరెక్ట్గా నేరుగా గ్రామ పంచాయతీలు అభివృద్ధి చేయాలని చెప్పేసి మరి నేరుగా గ్రామ పంచాయతీకి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏ ఇంటికి పోయినా కూడా ఆ ఇంట్లో రైతు ఉంటాడు కాబట్టి రైతు బంధు పేరు మీద 11 సార్లు 73,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ ఇంట్లో ముసలోళ్ళు ఉంటే పెన్షన్ పేరు మీద మరి.